Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే నోట్లో వేసుకోగానే కరిగిపోతూ చాలా టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా వీడియోని చివరిదాకా చూడండి. అలాగే తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. So friends, subscribe to my channel. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే ఈ వీడియోతో పాటు మిగతా వీడియోస్ కూడా చూడండి. ఇప్పుడు మనం ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. దీన్ని తురుముకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలని స్టవ్లో సిమ్ని పెట్టేసి గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలను మనం ఎంత బాగా వేయించుకుంటే స్వీట్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా ఈ పల్లీలని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. చూసారుగా, ఇలా వేయించుకుంటేనే లోపల వరకు వేగుతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇదే కడాయిలో ఒక కప్పు అటుకులని తీసుకోండి. ఈ అటుకులు దొడ్డువైనా పర్లేదు, సన్నవి అయినా కూడా పర్లేదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ అటుకులని కలుపుతూ వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్ రాగానే వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే ఉంచితే మాడిపోతాయి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి పూర్తిగా చల్లారాక ఇలా పైన పొట్టు తీసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం రెడీగా పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఈ పల్లీలని మెత్తటి పౌడర్లా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీలని ఇట్లా ఆపుకుంటూ గ్రైండ్ చేస్తేనే మనకి ఇలా పొడిలా అవుతుందండి. మనం పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఈ పౌడర్గా చేసుకున్న పల్లి పొడి ఉంది కదండి, కావాలనుకుంటే మీరు కొంచెం మధ్య మధ్యలో స్వీట్లో తగలాలనుకుంటే బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న అటుకులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం నేను ఒక 2 యాలకులను వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లి పొడి వేసుకున్న గిన్నెలోకి ఈ అటుకుల పిండిని కూడా వేసుకోండి.
ఇప్పుడు దీనిలో స్వీట్నెస్ కోసం నేను ఏ కప్పుతోనైతే పల్లీలు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెను స్టవ్ పై పెట్టేసి ఈ బెల్లాన్ని అందులో వేయండి. అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకొని ఈ బెల్లాన్ని కరగనివ్వండి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువగా బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఎక్కువగా నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే మీకు నచ్చినంత వేసుకోండి. అలాగే ఈ కొబ్బరిని తురుముకోవాలి అని చెప్పాను కదా, ఆ కొబ్బరిని తురుముకొని ఆ కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసి సన్నని మంట మీద ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి కలుపుకుంటూ. ఇప్పుడు మనకి బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇందులో ఇసుక లాంటిది ఏమన్నా ఉంటుంది కాబట్టి మనం దీన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న పల్లి పొడిని కూడా ఈ కొబ్బరిలో వేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, దాన్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఇందులో ఏమన్నా ఇసుక లాంటివి ఉంటే మనకి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు దీన్ని అంతటా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇది దగ్గరికి అయ్యేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడగంటిపోతుంది. చూసారుగా, ఇలా దగ్గరగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుతూ దగ్గరికి అయ్యే వరకు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాక ఈ స్వీట్ని ఆ ప్లేట్లోకి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర స్క్వేర్ షేప్ ప్లేట్ ఉందనుకోండి, అందులో వేసేసి ఇలా ఒత్తేసుకోండి. నేనైతే ఈ ప్లేట్లోనే రౌండ్గా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు దీనిపై మీకు నచ్చిన నట్స్ని వేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా ప్రెస్ చేయండి. అప్పుడు నట్స్ అనేవి మనకి ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ స్వీట్ని నేను రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారుగా, అంతేనండి. చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చిందనుకోండి నాకు కామెంట్ చేయండి. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్నివ్వండి. అలాగే మరెన్నో హెల్దీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే మరిన్ని హెల్దీ ఫుడ్ వీడియోస్ నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి.